ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద. Hey guys, welcome back to my channel. ఇదైతే నేను ఏడు శనివారాల వ్రతం అయితే చేస్తాను కదండి. అందులో థర్డ్ వీక్ పొద్దున్న లేవగానే ఇల్లది శుభ్రం చేసుకొని నేను తలస్నానం అది చేసుకొని పొద్దున్నే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేను 4 గంటలకి స్టార్ట్ చేస్తున్నాను ఈ పూజ చేయడం, అంటే అన్నీ సర్దుకోవడం. స్నానం అది చేసేసేసిన వెంటనే ఫస్ట్ పిండి దీపాలకి పిండి అయితే కలుపుకుంటున్నానండి. ఆల్రెడీ నేను పిండి దీపాలు ఎలా చేయాలని ఒక వీడియో చేశాను, ఛానల్లో ఉంటుంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంకా పిండి దీపాలు అవి చేసేసుకుని, అదే పిండి కలుపుకున్న తర్వాత పిండి పక్కన పెట్టేసి నేను చిమ్లీ ఉండలు అయితే చేస్తున్నానండి. ప్రతి వారం కూడా ప్రసాదం అయితే చేస్తున్నాను. ఏమైనా పళ్ళు ఉంటే అవి పెట్టుకుంటున్నాను. సలివిడి వడపప్పు ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఇంకా చిమ్లీ ఉండలు ఎలా చేసేది కూడా అంటే నార్మల్గా రఫ్గా చూపించాను, అందుకని చెప్పేసి ఇంక ఈసారి అయితే వీడియో చేయలేదు. అలాగే లాస్ట్ 2 వీడియోస్లో కూడా ఇంక ఇది చూపించడం అవ్వలేదండి. పత్తిదండ, నేను పత్తిదండ ఎలా చేశాను ఏంటనేది చూపించానండి. నాకు చాలా టైం పట్టేస్తుంది, అస్సలు నాకు రాదనమాట. అంటే కొంతమందికి ఒత్తులు చేసుకోవడం అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి వస్తుంది. నాకైతే అస్సలు రాదు, చాలా టైం పట్టేస్తుందండి. ఒక దగ్గర ఆ పాలతోని అద్దితే ఇంకో దగ్గర ఊడిపోతుంది, అలాగే చాలా టైం పడుతుంది అనమాట. కానీ ఎలాగో ఒకలాగా చేసుకున్నాను. చేసేసుకొని ఇంకా అవి కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత నేను పూజ చేయడానికి కూర్చుంటున్నానండి. ఇంక ఈ పూజ స్టార్ట్ చేసే ముందే నిత్య దీపారాధన ఉంటుంది కదా, డైలీ మనం చేసుకునే దీపం పెట్టుకునే పూజ, అది కూడా దీపాలు అవి పెట్టేసి ఇంక ఈ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. దానికోసం పీట నేను శివదేవుని పూజ కూడా చేస్తున్నానండి. అంటే ఆ పూజ చేసినప్పుడు వేసిన ముగ్గులు అవి ఉంటాయి, కానీ అవి ఉంచేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా పీటది కొంచెం వాటర్ వేసి తుడిచేసుకొని పీటకు వరిపిండి ముగ్గు పెట్టుకొని, అలానే వరిపిండి పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని ఇంకా బియ్యం అయితే 3 పిడికిళ్ళు వేసుకొని ఆ స్వామివారి పటాన్ని అయితే పెట్టుకోవాలండి. ఇంకా నేను కట్టిన తులసి మాల అయితే సమంగా రావట్లేదని చెప్పేసి బయట మా హస్బెండ్కి దొరకకపోయినా వేరే దగ్గర ఎక్కడైనా ట్రై చేశాను తెమ్మని అంటే తెచ్చారు. ఇంకా తులసి మాల కూడా వేసేసి స్వామివారికి పూలతో అలంకరించుకుంటున్నానండి. ఈ 3 రకాల పూలు అవి పెట్టి పూలతోని తులసి మాల వేసి అలంకరించుకున్న తర్వాత చాలా నిండుగా కనిపిస్తారు స్వామివారు. ఇంకా మిగతా పూజ ప్రాసెస్ అంతా ఇంకా కంటిన్యూ చేసేటండి, ఒకలాగే ఉంటుంది. అలానే నేను ముడుపు కట్టుకున్నానండి. నాకు ఒక్కరు కమెంట్ కూడా చేశారు, ముడుపు ఏం చూపించట్లేదు, ముడుపు కట్టారా లేదా, కట్టాలా ఖచ్చితంగా అలా ఇలా అని చెప్పేసి. నేను చెప్పాను కదా, మా పిన్ని వాళ్ళు చేశారు, మా అక్క కూడా ఇంతకుముందు ఒక 2-3 టైమ్స్ చేసింది ఈ పూజ. కానీ వాళ్ళు ఎప్పుడు ముడుపు అయితే కట్టలేదండి. కానీ నేను వీడియోలో చూశాను, కొన్ని వీడియోస్ చూస్తే అందులో కట్టారు. అందుకని చెప్పేసి నేను కూడా కోరిక కోరుకొని ముడుపు అయితే కట్టానండి. ఆ లాస్ట్ 2 వీడియోస్లో కూడా ఆ ముడుపు కట్టింది, ముడుపు పెట్టింది అది వీడియో క్లిప్పింగ్స్ మిస్ అయిపోయిందనమాట, అందుకని చెప్పేసి చూపించలేదు. అండ్ ఇందులో మాత్రం చూపించానండి ముడుపు ఎలా కట్టుకున్నాను ఏంటి, అదే ముడుపు కట్టుకున్నది కాదు, ముడుపు చూపించాను అనమాట. ఇంక ఇదిగోండి, మనం ఏ పూజ చేసినా గణపతిని పూజిస్తాం కాబట్టి పసుపు గణపతి చేసుకొని అది ఒక పక్కన పెట్టేసుకొని, అలానే కలసం కూడా కింద బియ్యం వేసుకొని కలసం వాటర్లో నేను పసుపు కుంకుమ అక్షింతలు వేసానండి. వేసి కొబ్బరి పెట్టుకొని దాని మీద బ్లౌజ్ పీస్ పెట్టుకొని దానికి కూడా గోవిందనామం పెట్టుకున్నానండి. నేను బ్లౌజ్ పీస్ ఈ గుడ్డ అవేం మార్చట్లేదండి, ఇంక ఈ 8 వారాలకి ఇదే ఉంచేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా కథలో ఏముందంటే మనం అంటే ఇప్పుడు పీట మీద నేను పరిచయం చూడండి గుడ్డ, అది ఎల్లో కలర్ వేయాలని ఉంది. కానీ నేను అప్పటికి అంటే ఎల్లో గ్రీన్ రెడ్ మూడు శుభ సూచికనే అనుకుంటాం కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను గ్రీన్ కొనేసాను కదా, ఇంక ఈసారికి ఇదే కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి అంతా అయిపోయిన తర్వాత అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత పిండి దీపాలు కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇంకా నేను అది కూడా వీడియో యాడ్ చేయలేదు, ప్రతి వారం ఏమి యాడ్ చేస్తామని చెప్పేసి. ఇంకా పిండి దీపాలకు కూడాను స్వామివారి నామాలు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ నామాలు నాకు ఎంత నచ్చాయో అంటే ఇంతకుముందు ఇలా పెడతారన్న ఐడియా కూడా నాకు రాలేదు, ఈ యూట్యూబ్లో చూసాక ఈ ఐడియా కూడా వచ్చింది. ఇంకా గంధంతో నిన్ను కుంకుమతోని ఇదిగోండి పిండి దీపాలన్నిటికీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ కలసంకి కూడా పెట్టుకుంటున్నానండి. ఇంతకీ ముడుపు కమెంట్ వచ్చిందని చెప్పాను కదా, ఏంటంటే ముడుపు నేను కట్టుకున్నానండి. ఎలా కట్టుకున్నాను ఏంటి అనేది చెప్తాను చూడండి. నాకైతే అదే వైట్ క్లాత్ తెచ్చుకొని అది పసుపు నీళ్ళతో తడిపేసి ఆరిపోయిన తర్వాత బొట్టు పెట్టుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టుకొని అందులోనే నేను 116 రూపాయలు అయితే వేసానండి. దానికి ఒక 3 ముళ్ళు కట్టేసి దానికి గోవిందనామం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టాను. ఫస్ట్ వీక్ పూజ అంతా అయిపోయాక పూజ కదిపేస్తాం కదండి నెక్స్ట్ డే, అప్పుడు తీసి బీరువాలో పెట్టేస్తున్నాను. మళ్ళీ సెకండ్ పూజకు కూడా ఈ పూజ అమర్చుకున్నప్పుడు తెచ్చి దానికి మళ్ళీ ఆల్రెడీ నామం ఉంది కాబట్టి చిన్నది గంధం కుంకుమ బొట్టు పెట్టేసి స్వామివారి దగ్గర పెడుతున్నాను. మళ్ళీ పూజ అయిపోయాక కదిపేసాక మళ్ళీ బీరువాలో పెట్టేసి మళ్ళీ థర్డ్ వీక్ కూడా అలానే పెట్టుకున్నానండి. నేను ముడుపు అలా కట్టాను, కానీ చాలామంది చాలా రకాలుగా కడుతున్నారండి. ఎలా అంటే అలానే వైట్ క్లాత్ తీసుకొని పసుపు నీళ్ళతో తడిపేసి ఆరబెట్టి ఆ తర్వాత దానికి కుంకుమ బొట్లు పెట్టుకొని అందులోనే లవంగాలు యాలకులు 7 గుప్పులు బియ్యం వేస్తున్నారు, 7 లవంగాలు 7 యాలకులు అవన్నీ వేస్తున్నారు. అవన్నీ వెయ్యకపోయినా మన కోరిక ఏదైతే ఉందో స్వామివారికి ఆ కోరిక చెప్పుకుంటూ అందులో మనకి ఎంత కలిగితే అంత 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ 51 రూపాయలు కానీ 101 కానీ 108 కానీ 116 కానీ ఎంతైనా మనకు నచ్చినంత కట్టుకొని అది ముడుపు కట్టేసి స్వామివారికి ఆ కోరిక చెప్పుకొని స్వామివారి దగ్గర పెట్టాలండి. అలానే ఏంటంటే ఈ 7 శనివారాలు పూజ చేశాక ఇదంతా కంప్లీట్ అయిపోయాక ఆ ముడుపు తిరుపతిలోనే వేయాలా లేదంటే ఎక్కడైనా వేసుకోవచ్చు అని ఉందండి. తిరుపతిలోనైనా వేయొచ్చు అంట, లేదంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడైనా వేయొచ్చు అంట. నేనేమనుకున్నానంటే అంతా అయిపోయాక నేను ఎప్పుడు తిరుపతి వెళ్తే అప్పుడు వెళ్ళి వేసేద్దామని అనుకున్నానండి. మేము ఎలాగో ఇప్పుడు తిరుపతి దగ్గరే ఉన్నాం కదా, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము ఆయన దగ్గరికి, ఆయన దర్శన భాగ్యం కలిగించాలి మనకి అని అనుకుని ఆయన మనల్ని పిలిస్తే మనం వెళ్తాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా వెళ్తే అదే వెళ్తాం ఖచ్చితంగా. ఎప్పుడు ఏంటనేది ఏం తెలియదండి, వెళ్తే అప్పుడు వేసేద్దామని నేనైతే అనుకున్నానండి. పూజ అంతా అయిపోయాక ఆ ముడుపు ఉంచి ఎప్పుడు వెళ్తే అప్పుడు వేసేద్దాం, తిరుపతిలోనే వేద్దామని నేను అనుకున్నాను. అందుకని చెప్పేసి నేను అలా అనుకున్నానండి. ఇంకా పూజ అంతా అయిపోయాక కూడా ఆ ముడుపు ఉంచేసి అప్పుడు తిరుపతిలోనే వేస్తాను నేను. ఇంక ఇదిగోండి చెప్పాను కదండి ముడుపు, నేనైతే లవంగాలు యాలకులు బియ్యం అలాంటివి ఏం వేయలేదనమాట. చిన్న ముడుపు కట్టుకున్నాను, దానికి తీసిన ప్రతిసారి చిన్న బొట్టు పెట్టేసి స్వామివారి దగ్గర పెట్టుకొని అంత అయిపోయాక మళ్ళీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలా అని కూడా అడుగుతున్నారండి. లేదండి, వెళ్ళకపోయినా పర్వాలేదంట. నేను వీడియోస్లోనే చూశాను, చెప్పాను కదా నండూరి శ్రీనివాస్ అని ఆయన వీడియోస్లోనే చూశాను. మనం ముడుపు కట్టుకొని మనకి ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయినా వేసుకోవచ్చంట. ఇంక ఇదిగోండి అన్నీ ఒక్కొక్కటి సిద్ధం చేసుకొని ప్రసాదాలన్నీ ఆయన స్వామివారి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టుకొని పళ్ళు అవన్నీ పెట్టుకొని అంతా అయిపోయిన తర్వాత దీపాలు వెలిగించేసి ఇంకా నేను కథ చదవడం అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా అదే నామములు, అష్టోత్తరాలు, లాస్ట్లో కథ అంతా నేను వినిపిద్దాం అనుకుంటున్నానండి. దానికైతే ఇంకేం వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, మిగతా వాటికంతా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు నేను అన్నీ చెప్తున్నానండి. అంటే ఎవరికైనా ఒకవేళ డౌట్స్ వస్తే, ఇంకా తెలియంది మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఆ డౌట్ క్లియర్ చేస్తాను ఖచ్చితంగాను. ఇంకా ముడుపు కోసం అయితే అడిగారు, ముడుపు కోసం అయితే నేను ఇంకా చెప్పేశానండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరైతే చెప్పండి. ఇంక ఇదిగోండి నేను పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అలానే ఇది మార్నింగ్ చేసుకోవచ్చు ఈవినింగ్ చేసుకోవచ్చు అని నాకు ఒక అమ్మాయి మెసేజ్ అయితే చేసిందండి. అంటే మార్నింగ్ అయినా చేసుకోవచ్చు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ వీక్ స్టార్ట్ చేయడం ఈవినింగే స్టార్ట్ చేశానండి. Second week third week morning చేశాను. కానీ నాకు ఆస్తమా ఉందా, పొద్దున్న 3కి లేచి చేసేటప్పటికి అస్సలు మొన్న థర్డ్ వీక్ చేసిన తర్వాత ఎంతలాగా ఆయాసం వచ్చేసి చాలా ఇదిగా అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు నేను మళ్ళీ ఫిక్స్ అయ్యానండి, ఆ దేవుడికి తెలియందేం కాదు, ఇంకా మిగతా వారాలు అంటే ఈ వింటర్లోనే అవుతాయి కాబట్టి పండగ వరకు వింటరే ఉంటుంది, చల్లగా చలికాలమే ఉంటుంది. నా పూజలు కూడా అప్పటి వరకు ఉంటాయి కాబట్టి ఇంక నేను ఈ మిగతా వారాలన్నీ ఈవినింగే చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఆ స్వామివారి దయ.
ఎప్పుడు చేసినా పర్వాలేదండి, మార్నింగ్ చేసినా పర్వాలేదు, ఈవినింగ్ చేసినా పర్వాలేదు. కాకపోతే మార్నింగే చేసేస్తే ఈవినింగ్ కూడా దీపం పెట్టుకోవడం అయిద్ది కదా అని. కానీ మనకు వీలు కాలేనప్పుడు ఏం చేస్తామండి, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వీక్ ఈవినింగే చేశాను, second week third week morning చేశాను. మిగతా నెక్స్ట్ నుండి ఫోర్త్ వీక్ నుండి మాత్రం ఈవినింగే చేద్దామని నేను అనుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, నేను పూజ అయితే ఎలా చేశాను ఏంటి అనేది అంతా కంటిన్యూ చేస్తాను. కథ అది చదువుకున్నప్పుడు పువ్వులు అలానే తులసి దళాలు అక్షింతలు ఆయనకి సమర్పించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి, ఇంకా పూజ అయితే అలా చేసుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే కాబట్టి మా హస్బెండ్ ఉండట్లేదు, అయితే డ్యూటీకి వెళ్తున్నారు, లేదంటే ఆయన పడుకొని లేవట్లేదు. అందుకని చెప్పేసి నేనే కథ చదువుకుంటూ నేనే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎవరైనా హెల్ప్ ఉంటే ఒకరు కథ చదివితే మిగతా వాళ్ళు ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదండి, పూజ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూడండి.
ఏడు శనివారం మన భారతీయ వేద సంతతి వారం. అందువలన నవగ్రహాలను అనుసరించి మనకు దినాలు, వారాలు, పక్షాలు, నెలలు, సంవత్సరాలు వచ్చాయి. ప్రతి గృహలక్ష్మి స్త్రీ 7 వారాలకు 7 వారాలు వారి వారి స్థాయిని బట్టి శరీరారోగ్యానికి తప్పక ధరించాలని మన వేద ఋషులు ప్రవచించినారు. కాలక్రమాల్లో కలిసిపోయే ఆదివారం ఆదిత్య ఆరాధన చేసి దానికి సంబంధించి కెంపు పొదిగిన ఆభరణం ధరించేవారు. అలాగే 7 వారాలకు ఆయా గృహ పూజలు చేసేవారు. అందువల్ల నవగ్రహ ఆరాధన చేసేవారు. ప్రజలు అందరి దేవతలను 7 రోజులు ఆరాధిస్తారు. కానీ శనేశ్వరుడు అనేసరికి దూరంగా వెళ్తారు. దానికి కారణం ప్రజల్లో శని గురించి తెలియకపోవడమే. అందువల్ల శనేశ్వరుడు సర్వదేవత చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గురించి గొప్ప తపస్సు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు శనేశ్వరునికి ప్రత్యక్షమే, శనేశ్వర నీకు ఏం కావాలో కోరమనగా, స్వామి నా పేరు వింటే భయపడతారు ప్రజలు. ఇక స్థిరవారం అనగా శనివారం నాడు స్నానాదులు ఆచరించి పూజించే వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలం ఒక్క రోజులో ప్రజలకు వచ్చినట్లుగా వరమిమ్మనగా, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ శనేశ్వర నీవు కోరిన ప్రకారం భక్తులు నేను కొలిచి శనివారం నాడు పూజిస్తే గొప్ప ఫలం లభిస్తుంది. అంతేకాదు శనివారంలో నేను కలిసి ఉంటాను. ప్రజలు భక్తి ప్రపత్తులతో శనివార వ్రతాన్ని ఆచరిస్తే వారికి నీవిచ్చిన పుణ్యఫలంతో నేను వారికి సంపూర్ణ పుణ్యధర్మ ఫలాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి అభయమిచ్చినారు. ప్రతి వారు నియమంగా 7 శనివారాలు వ్రతం చేస్తారు. వారికి శనేశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వభాగ్యాలు ఇచ్చి రక్షిస్తారు. ప్రజలందరూ అప్పటి నుంచి 7 శనివారాలు శనివార వ్రతము చేసి సమస్త కార్య విజయాలతో పుణ్యఫలాన్ని పొంది ఆనంద జీవితాన్ని అనుభవిస్తారు. శనివారం వ్రత విధానం. శనివారం బ్రహ్మముహూర్తంలో అనగా తెల్లవారుజాము 4 గంటలకే లేచి శిరస్నానం చేసి పసుపు వస్త్రంపై స్వామివారి చిత్రము మరియు కలస్థాపన చేయాలి. నలుపు రంగు వస్త్రాలు కట్టుకుని శనేశ్వరుని పారాయణ శ్లోకములు చదివి గోవిందనామములు పారాయణ గావించి చిమ్మిలిని మహానైవేద్యంగా సమర్పించాలి. అలాగే సాయం సమయాన పసుపు రంగు బట్టలు కట్టుకుని శ్రీ వెంకటేశ్వర స్వామివారి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాలతో పూజ చేసి మహానివేదనగా చక్కెర లడ్డూలు సమర్పించాలి. వ్రత కథను చెప్పుకోవాలి. రాత్రికి ఒకరికి భోజనం పెట్టాలి. ఆ భోజనంలో అన్నం వడ్డించి కొంచెం పిడిసికట్టి అన్నాన్ని అమృతస్తు ఆరోగ్యమస్తు అని భుజింపజేయాలి. సాయంకాలం దాకా ఉపవాసం చేసి ఆ అతిథిని దైవంగా చూసి భోజనం పెట్టి చందన దక్షిణ తాంబూలాదులు ఆయన అతనికి సమర్పించాలి. ఆ తర్వాత వ్రతం ఆచరించిన వారు భోజనం చేయాలి. ఇలా 7 శనివారాలు నియమ నిష్ఠలతో భక్తితో ఏకాగ్రతతో 7 శనివారంలో వ్రతాన్ని ఆచరించాలి. ఈ 7 శనివారాలు సప్తగిరులుగా 7 కొండలుగా ధ్యానించాలి. ఈ వ్రతాన్ని 7 వారాలు నిరాటంకంగా చేసి అనంతరం తలనీలాలు స్వామివారికి సమర్పించారు. ఒకనొక కాలంలో మహాభక్తి ఒక పతివ్రత దంపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యము పూజ చేస్తుండేవారు. ఇలా కొన్నాళ్ళు జరగగా పరమ పావనమైన కాశీ నుండి ఒక బ్రాహ్మణోత్తముడు ఆతిథ్యానికి వచ్చాడు. ఈ దంపతి అతనిని దివ్య అతిథిగా పూజించి కేవలం శ్రీ వెంకటనాథునిగా తలచి అతనికి సర్వాతిథి సత్కారాలు హృదయపూర్వకంగా చేశారు. అనంతరం అతను విశ్రాంతి తీసుకుని ఆ దంపతిని తన దగ్గర కూర్చోమని వారి జాతకాలను పరిశీలింప చూసి, ఓ పుణ్యసాధ్వి, నీ భర్త జాతకంలో గోచార రీత్యా శనేశ్వరుడు క్రూరంగా ఉండటం వలన అపమృత్యువాత పడగలడు. దీనికి నివారించడానికి నీవు పవిత్ర హృదయంతో 7 శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తి ప్రపత్తులతో శ్రీ ఏడుకొండల స్వామివారిని వారి వ్రతాన్ని ఆశ్రయించాలి. నీ భర్త రక్షణ నీ అందే ఉన్నది. ఈ 7 శనివారాలు ఏకాగ్రత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని భర్త అర్చిస్తే నీ భర్త ఈ గండం నుంచి బయటపడతారు అనగా ఆ పుణ్యవతి అతనికి చెప్పినట్లుగా మనసులో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని 7 శనివారంలో వ్రతం నిర్విఘ్నంగా జరిగేలా ఆశీర్వదించమని ధ్యానించింది. మొదటి శనివారం నాడు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి శుచి పూజా పీఠాన్ని ఏర్పాటు గావించి దానిపై పసుపు రంగు వస్త్రము పరిచి తిరునామము శంకుచక్రాల చిత్రముతో స్వామివారి చిత్రమును మరియు కలస్థాపన చేసి విఘ్నేశ్వరుని పూజించింది. అనంతరం శ్రీ సప్తగిరి ప్రభువును హృదయమును ధ్యానించి సుప్రభాతం చదివి మరియు గోవిందనామాలు జపిస్తూ అత్యంత దీక్ష శనేశ్వర స్వామివారిని ధ్యానించి భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి చిమ్ని నైవేద్యం పెట్టి పూజ జరిపించింది. మరలా సాయంత్రం వరకు ఉపవసించి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని అర్చించింది. ఏడుకొండల స్వామివారి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాలు జరిపించి చక్కెర లడ్డూలు మహానివేదన గావించింది. అత్యంత శ్రద్ధతో శ్రీ సప్తగిరుల స్వామివారిని అర్చించింది. ఒక పుణ్యపురుషుని అతిథిగా ఆహ్వానించి అతన్ని శ్రీ వెంకటేశ్వర స్వామివారిగా భావించి షడ్రసోపేత భోజనం పెట్టి దివ్య దక్షిణ కర్పూర తాంబూలాదులతో సంతుష్టునిగా గావించింది. అలా ఆ పుణ్యవతి శ్రద్ధభక్తి అత్యంత ఏకాగ్రత 7 శనివారాలు నిరాటంకంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని అర్చించింది. ఆ భక్తి శ్రద్ధలకు శ్రీ స్వామివారు ఆమెకి స్వప్న సాక్షాత్కారములతో, ఓ సతీ తిలకమా, నీ పూజకు నా మనసులో ఆనందం కలిగింది. అందువలన నీ భర్తకు శనేశ్వరి గండం తొలగింది. అతను రాబో జన్మలో గల ఆయుస్సు ఈ జన్మలో సమకూర్చారు. అందువలన నీవింకా సుఖశాంతులతో దీర్ఘ సుమంగళితో నుందువు అన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి. అనంతరం ఆమె ఈ విషయాన్ని భర్తతో చెప్పగా అతడు పట్టలేని ఆనందంతో, నారీమణి, నీవు నా భాగ్యదేవతవు, అందుకే పురుషుల కన్నా పూబోడులు విన్నా అన్నారు. మన భారతదేశం సీతా సావిత్రి అనసూయాది మహాపతివ్రతల వలననే పుణ్యభూమిగా, కర్మభూమిగా, వేదభూమిగా చెప్పబడిందన్నారు. అనంతరం ఒక శుభముహూర్తాన ఆ దంపతులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తిరుపతి వెళ్ళారు. భక్తి తాత్పర్యాలతో ఇరువురు ఏడుకొండలు కాలినడకన గోవిందనామాలు జపిస్తూ ఎక్కి భూలోక వైకుంఠమైన తిరుమలపై నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తనివితీరా దర్శించి సాష్టాంగ నమస్కారం ఆచరించి శ్రీ కలియుగ దైవాన్ని మనసారా ప్రార్థించి అతని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వచ్చి బంధుమిత్రులతో అన్న సంతర్పణలతో ఆనందించారు. ఇలా ఆ దంపతులు పూర్ణ పురుషార్థాలతో భూలోకంలో ఎన్నో సత్కార్యాలు ఆచరించినారు. అనంతరం వారు శ్రీ ఏడుకొండల స్వామిలో కలిశారు. ఈ వ్రత కథను వ్రాసిన, చదివిన, ఆచరించిన శాశ్వత సుఖాలంది అనంతరం శ్రీ స్వామివారిలో ఐక్యమవుతారు.